అత్తయ్య గారు, మొన్న టీమిండియా గెలిచింది కదండి, మీకు చిన్న ట్రీట్ ఇస్తానండి.
ఏంటివేనా? ఏమిస్తావేంటి?
కెఫేకి వెళ్ళి Cold Coffee తాగుదామండి.
ఆ అలాగేనమ్మా. Cold Coffee ఎంత ఉంటుందమ్మా?
ఒక్కొక్క కాఫీ 500 వరకు ఉండొచ్చండి.
ఆ 500? అబ్బా, ఇప్పుడు బయటికి తీసుకెళ్లి నా కొడుకు డబ్బు 1000 రూపాయలు ఖర్చు పెట్టేస్తుందా? చెప్తాను. అమ్మా వేనా, వెళ్లే ముందు వేడివేడిగా 2 కప్పులు కాఫీ తీసుకురామ్మా.
ఆ. ఎందుకు అత్తయ్య గారు, బయటికి వెళ్ళి Cold Coffee తాగుతాం కదండి.
ఏం కాదమ్మా, ముందు హాట్ కాఫీ తాగి తరువాత Cold Coffee తాగితే చాలా బాగుంటుందంట. నేను మొన్నే ఒకరి దగ్గర విన్నాను.
అవునా అత్తయ్య గారు, అయితే తీసుకొస్తాను ఆగండి. తీసుకోండి అత్తయ్య గారు.
ఆ అలాగేనమ్మా. ఆగమ్మా ఒకసారి.
ఎందుకు అత్తయ్య గారు?
ఇంకా తాగొద్దు, ఇప్పుడే వస్తాను. నా కప్పులో వేసేసుకున్నాను, ఇవిగో అమ్మా నీకు.
ఇదేంటి అత్తయ్య గారు ఐస్ క్యూబ్స్ వేస్తున్నారు?
Cold Coffee అన్నావు కదమ్మా, ఇదే Cold Coffee.
ఆ?
అబ్బబ్బా, Cold Coffee భలే ఉంది.
ఆ?
ఎవరో వచ్చినట్టున్నారమ్మా.
ఒకసారి ఆగండి, ఇప్పుడు వస్తాను.
ఏంటమ్మా అది?
Cold Coffee అత్తయ్య గారు. మీరు ఇలాంటివి చేస్తారనే మీరు కాఫీ పెట్టమన్నప్పుడే Cold Coffee కూడా ఆర్డర్ పెట్టాను.
ఆ?